మన కేడర్ వల్ల ఇబ్బందా, లేకపోతే రైతుల ఇబ్బందా, ఇన్పుట్ షాప్స్ వల్ల ఇబ్బందా, లేకపోతే కషాయం షాప్స్ అన్ని దొరకట్లేదా అని అన్ని కూడా మీరు అక్కడ మేము చర్చలో ఇలా ఇచ్చాం సార్ అని కార్యక్రమాన్ని ముందుతే వాస్తవంగా ఇప్పుడు మా పద్మ గారు చెప్పారు, చెప్పమంటే అరగంట చెప్పారు. అంటే మన అందరికీ అలా అలవాటైంది, ఇది దేని గురించి అని మాట్లాడాలంటే అలా కాదు. అలా కాకుండా ఇప్పుడు ఈ ఆగిపల్లి నుంచి ఒక 4 A4 షీట్లు ఇచ్చారు. వాటిలో చూస్తే ఏముందంటే క్వశ్చన్ ఉంటే సమాధానం ఏంటంటే కింద రాసుకుంటూ వచ్చేసారు రొటీన్గా, అంటే వాతావరణ కాలుష్యం వల్ల ఇలా అవుతుంది అలా అలాంటివి కాదు, వాస్తవాలు రావాలి బయటికి. వాస్తవాలు వస్తే మన ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు ఎవరైనా ముగ్గురు నలుగురు వెళ్ళి ముందు భోజనాలు బయట ఏర్పాటు చేయండి, ఎందుకంటే ఆటోలో ఉన్నాయి భోజనాలు, టేబుల్స్ వచ్చినాయి, 2 టేబుల్ వేసి భోజనాలు దాని మీద పెట్టేస్తే.
లాస్ట్ పేజీలో.
అంటే మన దగ్గర ఫామ్స్లో ఉన్నది వేరే యూనిట్ ఇన్ఛార్జ్ లేని కాడ అయితే రాంది మనం ఏదో.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.